అడిగించుకుంటా కానీ కార్యార్థం అంటావు.
అవును బావా.
కార్యార్థం వచ్చిన వాడు ఏ కారు వచ్చిన కార్యార్థం ఏంటో చెప్ప.
బావా, పాండవులు వనమునా పాండవులు వనమునా పదమూడు ఏళ్ళు నిందించి వచ్చిరి నీ కృప వలన.
లేచింది నాకు.
నా కృప కాదా, నీ కృప, నీ కృప.
కాదు బావా. ఆ సమవర్తి సుతునకు సమవర్తి సుతునకు సమ సగరాజ్యము కొనము గైగుడి కాదంటిరేని పగగలుగు కాదంటిరేని పగగలుగు పెక్కు అపాయంబు గలుగు జగడంబు గలుగు రాజ్యము నశించు నిత్యంబు నా మాటని అతి మీరకుండి. ఆ పాండవులు వనమున పదమూడు ఏళ్ళు నిందించి వచ్చిరి. పాండవులు అరణ్య అజ్ఞాతవాసము పన్నెండు సంవత్సరముల అరణ్యవాసము ఒక ఏడు అజ్ఞాతవాస కాలం పరిపూర్తి గావించుకున్న తదుపరి ఆ వారి అర్ధరాజ్యం వారికి ఇస్తానన్నావు కదా, వారి అర్ధరాజ్యము కొరకై నేను స్వయంగా రాయవారి నిమిత్తమై నేను వచ్చిన వాడను కనుక దానికి ఏమంటారు తమరు?
నాడు అనుకున్న మాట ప్రకారం బాబా.
మరి
పాండవులకు సగరాజ్యము, సమవర్తి సుతులకు సగమరాజ్యము.
ఇవ్వాలి ఇవ్వాలి.
ఏకంటే
పగగలుగు, పెక్కువ అపాయములు కలుగు, జగడము కలుగు, ఈ రాజ్యము నశించు నిత్యము నా మాట వినయ్యా. నవ్వుతున్నావా?
రాజ్యం ఇస్తే
పాలు నీరులాగా కలిసిమెలిసి ఉంటారు మీరు వారు.
ఇప్పుడు వచ్చేటి రాకుండా ఉంటాయా?
ఏది?
రానున్నది రాకమానదు కదా.
అవును వస్తుంది.
జగడం వస్తుంది, వస్తే ఎట్లా వస్తుంది కదా.
అవును
రాజ్యం ఇస్తున్నారా?
అది కాదయ్యా, ఆనాడు కట్టడి కదా.
కట్టడి ఇప్పుడు కట్టడి ఏర్పాటు కావించాము, పరిపూర్తి కావించి వచ్చేసారా?
అవును అవును, వారి రాజ్యం వారికి ఇచ్చేవయ్యా.
ఏం పని అది నువ్వు చెప్పాలి నాకు వచ్చి.
మరి
రాజ్యం ఇచ్చేదే నువ్వు చెప్పాలి నాకు.
మరి ఎలాగనుకున్నావు?
కొంచెం బుద్ధి ఉండాలి కొంచెం అన్నా నీకే.
ఎవరికి? నాకేమి
ఉంది.
నేనా?
కడదేదే
ఓహో
ఓహో ఓడిన వానికి అవని ఎక్కడిది?
ఉహు.
ఓడిన వానికి అవని ఎక్కడిది?
ఉహు.
చెప్పు.
నేను
సభాముఖం ఎదుట ధర్మాసురుడు రాజ్యం ఓడిపోలా?
ఓడిపోయాడు, ఓడిపోయాడు
ఓడిన వాడి రాజ్యం ఎలా వస్తుందా?
అంటే ఓడిపోయినటువంటి వారికి రాజ్యాన్ని కోరేటువంటి అర్హత లేదా?
జోదంలో పెట్టాను నేను. అది రాజర్హదేశమా? కానీ రాజ్యం మాట ఎత్తే వరకు ధర్మరాజు తమ్ములను నిందించి సుస్థిరము రాజ్యం అర్థ.
ఇది ధర్మం కాదయ్యా,
రాజ్యం మాట ఎత్తద్దు.
ఇది నీకు ధర్మమా?
రాజ్యం
ఇవ్వవా నిక్కముగా?
ఇంక నిక్కమే మళ్ళీ ఇంకేమా
ఒకవేళ ఆ రాజ్యం ఇవ్వకపోతే ఆ పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసా?
విపత్కాలం జరగబోయేదా? జరగబోయే విపత్కాలం.
చూడ అవని భారతము
ఇచ్చేది లేదు,
అవని భారతము పాండవులకు నేనివ్వననినా
ఇచ్చేది లేదు.
దృఢముగా నాకు వివరించిన వదవింటే
ఎవరా ఏమైనా ఇంచే కొత్తలో పాతదా?
అవనజుండు ఎవరు? వాని బల పరాక్రమం గురించి నీకు తెలిసినదే కదా?
చిన్నప్పుడు చూసి తెలుసు, ఈగినే అన్నీ.
ఏమిటివి? యావే అవని భారతము పాండవులకు నేనివ్వననుచు దృఢముగా నాకు వివరించిన బతి వింటే అవనజుని గురించి నుడసి పట్టుము.
నీ తల పగిలిపోతుంది మళ్ళా. నా మాట విను, ఎందుకు చెడిపోతావు? ఈ యొక్క అర్ధరాజ్యము వారికి రావాల్సినటువంటి అర్ధరాజ్యం వారికి ఇవ్వకుండా
అంటే అర్ధరాజ్యం ఏమని వార్త వ్యవసాయం తెలిస్తే ఓహో భూమి సర్పమును
ఎక్కడో భూమి పైన పాకుతూ వెళ్తూ ఉంటుంది సర్పము. గగన మార్గంలో తిరిగేటువంటి ఆ గరుత్మంతుడు ఎక్కడో దూరం నుంచి చూసుకుని ఉంటాడు.
చూసుకొని ఉంటాడు.
ఆ వేగంగా రివ్వుమని వచ్చి ఆ సర్పమును తనుకొని వెళ్ళి గగన మార్గమునే దాని శిరస్సు పగలగొట్టి దాన్ని ఏ విధంగా భుజిస్తారో నీ పరిస్థితి కూడా అలా ఉంటుంది బాబా.
తనుకొని పోయి గగన మార్గాన్ని తీసుకుని వెళ్ళి తద్విధముగా రాజ్యమే కంటే
ఆ మాట విను, చెడిపోతావయ్యా. ఇచ్చేవాళ్ళు రాజ్యము
రాజ్యం రాజ్యం ఎవరికి ఇచ్చేది?
నీ అన్నదమ్ములకి ఇస్తున్నావు కదా, నాకు కాదు కదా.
రాజులు రాజులు రాజులకి ఇవ్వాలి రాజ్యం,
రాజులు
రాజులుగా ఉండే వాళ్ళకి ఇవ్వాల?
మరి వాళ్ళు రాజులు కాదా?
కాదు కాదు కాదు.
ఎలా కాదు?
నాడు నగర నిమిత్తము, నాడు నగర నిమిత్తము
ఆ
జోదు ఓడిందా అటువంటి వారికి
వారు నీ అన్నదమ్ములే కదయ్యా.
ఒక సామంతరాజు ఇంట
ఒక సాం
పంచన కూటి తిండిదాకా అడక తిని రాజు పోయి
నువ్వు ఇటుకొచ్చి దూరుకుంటువే నన్ను నేను ఆయన బెండ.
ఉహుం.
అంతా వాళ్ళ ఆటలో ఉంటుంది.
నా చుట్కాలమే మాట్లాడతాయి.
ఉమ్.
వాళ్ళకి రాజ్యం ఇచ్చాయా?
ఏం ఇటుకొచ్చి కొనుక్కుంటాడవే?
బాబా, ఏం నీ సొత్తు ఇస్తున్నావా?
ఇంటికి పోవా, ఇంటికి పోవా.
సొత్తు గిత్తులు లేక శాస్త్రం కాదు.
అంటే వాళ్ళకి భాగము ఉమ్.
రాజ్యము,
నాలుగైంది పో.
రాజ్యాన్ని అర్థం
ఎవరికి?
ఒక రాజు అర్హత.
నాలుగైంది పో.
జూదంలో ఓడిపోయి రాజ్యాన్ని పోగొట్టుకొని మనం రాజ్యం మీకు ఇస్తారా?
ఉమ్. ఆ.
నాలుగైంది పో. మధ్యాహ్నం బతాను చూడు.
అంటే
రాజ్యము ఓడిన వారికి రాజ్యం అర్హత సుమా.
ఆ. మా మాట విను బాబా.
నీకు విషయాలు తెలియదు, ఇంకా తెలుసుకోవాలి నువ్వు చాలా.
అంటే ఎట్లయినా బాబా.
మరి
ఆ.
ఏంది
ఒక బాండ్కి ఎనిమిది వాయిదా తెలిసిన
లే, ఆడికేసా బదాంలే.
అవును.
తిప్పగారిపల్లి పోదాం,
బా పదాన్ని మన తెల్లారితే పోతాం కానీ
ఉనుగా ఉనుగా.
తిప్పగారిపల్లి పోదాం.
ఒక మునుక్కు అట్లే వచ్చేపా తెల్లారిపోతే మన తెల్లారితే పోదాం.
తెలుసులే.
బాండ్కి ఎనిమిది వాయిదా,
మచ్చిలు ఉన్నీలే, లజ్జలు ఎత్తుకొని మాట్లాడు రేపు సొంతలేక.
మూడు సంవత్సరములు.
ఒక్క బాండ్ రాయించామనుకో ఎనిమిది వాయిదా
ఉమ్. మూడు సంవత్సరములు.
మూడు సంవత్సరాలు.
అవును.
మళ్ళీ అది మూడు సంవత్సరాలు మించిపోతే
పనికిరాదు. అవును.
పేపర్ తిప్పేయాల.
ఆ.
ఒక రాజ్యాన్ని పరిపాలించాలి రాజుకు రాజ్యం మీద ఎన్ని వేల ఉంటుంది?
మొన్నే కళ తుంచుకొస్తాను పిల్లోడా వాళ్ళ అమ్మమ్మ పోయేంత ఇంటి ముందు తాపట్టుకున్నాడు, అడగొచ్చింది వాళ్ళ అమ్మ
రాజ్యం ఓడిపోయిన తర్వాత అదే ఈ ధర్మకర్తల ప్రకారము మూడు సంవత్సరాన్ని ఏర్పాటు చేశారు.
ఎందుకో తెలుసా?
వాళ్ళ అమ్మమ్మ
ఎందుకని?
పన్నెండు వస్త్రములే రాజ్యము అర్హత.
అవును.
పన్నెండు సంవత్సరాలు ఒక్కసారి దాటినా కూడా
బాగా
ఉమ్.
రాజ్యం మీద అర్హత లేదు.
ఓహో.
మతిమాన కాదు నేను కఠిన పెట్టినది.
చాలే. ఓహో.
పన్నెండు సంవత్సరాలు రాజు ప్రశ్న అయిపోతే.
ఉమ్.